దేవరపల్లి మండల జనసేన పార్టీ కార్యాలయం నందు మండల జనసేన పార్టీ అధ్యక్షులు గొర్రెపోటు రామ్మూర్తి నాయుడు ఆధ్వర్యంలో జనసేన అధ్యక్షుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మాడుగుల ఎమ్మెల్యే బండారు సత్యనారాయణమూర్తి కేక్ కట్ చేశారు. అనంతరం మొక్కలు నాటారు. అటు సినీ రంగంలో, ఇటు రాజకీయ రంగంలో తనదైన శైలిని, ప్రస్థానాన్ని కొనసాగించిన జనసేనాని జన్మదిన వేడుకల్లో పాల్గొనడం ఎంతో సంతోషంగా ఉందని ఎమ్మెల్యే అన్నారు. ఈ కార్యక్రమంలో మాడుగుల తెలుగుదేశం పార్టీ నాయకులు పాయల ప్రసాదరావు, బండారు అప్పలనాయుడు, మాజీ ఎంపీపీ కిలపర్తి భాస్కర్ రావు, మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు చిట్టుమిరెడ్డి సూర్యనారాయణ, జన సైనికులు, వీర మహిళలు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
దేశవ్యాప్తంగా ఏదైతే ఒకప్పుడు ప్రముఖ నటుడిగా తనకంటూ ఒక స్టైల్, రజనీకాంత్ గారు తమిళనాడులో ఎలాగైతే ఒక మేనియా ఉంటుందో అదే రకంగా ఇక్కడ పవన్ కళ్యాణ్ కూడా ఒక రకమైన మేనియాతో ఒక నటుడిగా మంచి పేరు యూత్లో లేదా ప్రజల్లో మంచి ఆకర్షణ పొంది రాజకీయాల్లోకి వచ్చి కూడా ఆత్మకృత్యం కాకుండా, పదవి కాకుండా కొంతకాలం ప్రజలకు సేవ చేయాలన్న దృక్పథం మీద 14లో కూడా పార్టీ పెట్టి కూడా పోటీ చేయలేదు. ఆ రోజు మహాకూటమి సపోర్ట్ చేశారు. ఆ రోజు విజయవంతంగా మేము పరిపాలన చేయగలిగాం, ప్రభుత్వాన్ని ఏర్పరచగలిగాం. సరే, 19లో ఆయన కూడా స్వయం ప్రతిపత్తి చేయాలనుకున్నారు. తదనుగుణంగా ఆయన పార్టీ అనే కాకుండా రాష్ట్రమే నాశనం అయిపోయింది. ముగ్గురు చీలిక అవడం వల్ల, ఓట్ల చీలిక వలన ఒక దుర్మార్గ పాలన వచ్చింది. అది గ్రహించిన పవన్ కళ్యాణ్ గారు 19లో చేసిన పొరపాటుని సరిదిద్దుకోవాలని చెప్పి మూడు పార్టీలు కలిసి ఉండాలని చెప్పి అటు బీజేపీని తెలుగుదేశం పార్టీ సమన్వయం చేసి మహాకూటమి ఏర్పరిచిన పర్యవసానమే ఇవాళ రాష్ట్రంలో మళ్ళీ మనకి స్వర్ణాంధ్రప్రదేశ్ రాగలిగినాం, ఒక దుర్మార్గ పాలన అంతం చేయగలిగాం. అలాంటి పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు కూడా ఆయన ఏదో పదవి ఆకాంక్షగా ముఖ్యమంత్రి అవ్వాలని కార్యకర్తలు చెప్తున్నా వాళ్ళు నివారించేవారు. కానీ ఉప ముఖ్యమంత్రిగా ఆయన కూడా గ్రామీణ అభివృద్ధి కోసం కానీ పర్యావరణం కోసం కానీ పోర్ట్ఫోలియో తీసుకొని చంద్రబాబు నాయుడికి అండా దండతో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారి జన్మదినం జరుపుకోవడం, అందులో నేను భాగస్వాములు అవడం, ఇక్కడే మహాకూటమిలో ఒక భాగస్వామైన జనసేన అధ్యక్షుడు, ఆవిర్భావ అధ్యక్షుడు, డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారి జన్మదినం ఇంకా ఎన్నెన్నో జరుపుకోవాలని, ఇలాంటి ఆదర్శంగా ఒక నిజాయితీగా పరిపాలన చేయాలనుకున్నటువంటి నాయకులు ఈ దేశానికి రాష్ట్రానికి అవసరం ఉంది, ఆవశ్యకత ఉంది. అంచేత అవన్నీ దృక్పథం మీద ఈవేళ పవన్ కళ్యాణ్ గారికి మంచి ఆరోగ్యం ఇచ్చి భవిష్యత్తులో ఇంకా ఉన్నత స్థాయికి ఎదిగే విధంగా ఆయనకి అన్ని అండదండలు కూడా మంచి యువత ఉంది జనసేనలో.
మంచి యువరక్తం కూడా నిస్వార్థంగా పనిచేసే యువరక్తం తెలుగుదేశానికి ఎలాగైతే ఎన్టీ రామారావు గారి నుంచి ఒక యువసేన బయలుదేరిందో తెలుగుదేశంలో, అదే రకంగా జనసేనలో కూడా ఇవాళ యువకులు అండతో దండతో వాళ్ళు స్వచ్ఛందంగా ఈరోజు నిజంగా చెప్పాలంటే వారు తీసుకున్న రెండు కార్యక్రమాలు, ఒకటి రక్తదానం, అన్నిటికంటే ప్రాణదానం. అది ఒక వ్యక్తికి ప్రాణాన్ని ఇచ్చేటువంటి రక్తాన్ని ఒక ఆయన పుట్టినరోజుగా ఒక ప్రధాన కార్యక్రమంగా తీసుకున్నారు. రెండు అన్నదానం. ఇప్పుడు అలమండ అవనివ్వండి, మేడ్చల్లో అవనివ్వండి, సారీ చీడికాయలు అవనివ్వండి, చోళ మాడుగులు అవనివ్వండి, అందుకే అన్నదానం చేస్తున్నారు. మంచి కార్యక్రమం అన్నదానం, ఇటు ప్రాణదానం, ఈ రెండు పవన్ కళ్యాణ్ గారు పిలుపునివ్వడం ఇది మహా గొప్ప బృహత్తరమైన కార్యక్రమం. జనరల్గా జనసేన యువకులు అంటే డ్యాన్సులు చేస్తారు, ఇష్టపడతారు. కానీ వారు కూడా యువరక్తం ఒక విశాల దృక్పథంతో ఆలోచించి వారు కూడా ఈ రక్తదానానికి అన్నదానానికి తయారైనందుకు నిజంగా జనసేన యువకులను కూడా నేను అభినందిస్తూ మరొకసారి పవన్ కళ్యాణ్ గారు నిండు నూరేళ్ళుగా ఉండి రాజకీయ పురోగతిగా పైకి రావాలని ఆ భగవంతుని ఆశిస్తూ ఇవాళ పవన్ కళ్యాణ్ గారి నా జన్మదిన శుభాకాంక్షలు. నమస్కారం.